కురుస్తున్న వర్షాలకు తెలుగు రాష్ట్రాల్లోని ప్రాజెక్టులు క్రమంగా జలకళను సంతరించుకుంటున్నాయి. ఇప్పటికే గోదావరిలో వరద ఉధృతంగా ఉంది. ఇక కృష్ణమ్మ కూడా కదిలి వస్తోంది. ప్రస్తుతం ఏ ప్రాజెక్ట్ దగ్గర ఎంత వాటర్ లెవెల్స్ ఉన్నాయి, వరద ప్రవాహం ఏ మేరకు ఉందనేది ఒక్కసారి ఇప్పుడు మనం చూద్దాం. సో ఫస్ట్ జూరాల ప్రాజెక్ట్తో మొదలు పెడదాం. అక్కడ ఇన్ఫ్లో 65,000 క్యూసెక్కులుంది, అవుట్ఫ్లో 37,905 క్యూసెక్కులుంది. ఇక పూర్తి సామర్థ్యం 318.516 మీటర్లుగా ఉంది. ప్రస్తుతం 316.670 మీటర్లుగా ఉంది. పూర్తి నీటి నిల్వ 9.657 టీఎంసీలు ఉంటే ప్రస్తుత నీటి నిల్వ 6.202 టీఎంసీలుగా ఉంది. అటుగా ఎగువ దిగువ జూరాల జల విద్యుత్ కేంద్రాల్లోని 10 యూనిట్లలో 395 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి జరుగుతోంది. ఇక జూరాలతో పాటు తుంగభద్ర నుంచి శ్రీశైలం వైపుగా కృష్ణమ్మ పరుగులు పెడుతోంది. కృష్ణానదికి కూడా క్రమంగా వరద ప్రవాహం పెరుగుతోంది. అంటే ఇప్పుడు ఒకసారి శ్రీశైల జలాశయం చూద్దాం. అక్కడ ఇన్ఫ్లో అవుట్ఫ్లో ఎలా ఉందో. ఇన్ఫ్లో 29,420 క్యూసెక్కులు ఉండగా అవుట్ఫ్లో నిల్లు ఉంది. సో అవుట్ఫ్లో ఏం లేదు. సో పూర్తి నీటి మట్టం ఏమో 885 అడుగులు ఉండగా ప్రస్తుత నీటి మట్టం 807.90 అడుగులుగా ఉంది. ఇక పూర్తి నీటి నిల్వ సామర్థ్యం 215.8070 టీఎంసీలుగా ఉంటే ప్రస్తుతం 33.1089 టీఎంసీలుగా ఉంది. ఇక నాగార్జున సాగర్ విషయానికి వద్దాం. అక్కడ పూర్తి నీటి మట్టం 590 అడుగులు ఉంటే గతేడాది ఇదే రోజు 517 అడుగులుగా ఉంది. గతేడాది నీటి నిల్వ 144 టీఎంసీలు ఉంటే ప్రస్తుత నీటి నిల్వ 123 టీఎంసీలుగా ఉంది. ప్రస్తుతం 505 అడుగులు అండ్ ఇన్ఫ్లో 6,500 క్యూసెక్కులుగా ఉంది నాగార్జున సాగర్లో. అటుగా మేడిగడ్డ లక్ష్మీ బ్యారేజ్ విషయం చూద్దాం. అక్కడ 3,10,080 క్యూసెక్కుల వరద ఉంది. 85 ఏట్లు ఎత్తి వాటి నీటిని విడుదల చేస్తున్నారు. ఇక ఎగువ నుంచి మేడిగడ్డ దగ్గరకు భారీగా వరద వస్తుంది. దీంతో అన్ని గేట్లు ఎత్తి వచ్చిన నీటిని వచ్చినట్లే దిగువకు వదులుతున్నారు. అది మేడిగడ్డ దగ్గర పరిస్థితి. రైట్, ఇటు వరుసగా వరద వస్తుంది కృష్ణమ్మకు. భారీ వర్షాలకు కృష్ణా బేసిన్ రిజర్వాయర్లన్నీ క్రమంగా నిండుతున్నాయి. ఇప్పటికే ఆల్మట్టి నారాయణపూర్ నిండడంతో దిగువ జూరాలకు నీటిని విడుదల చేస్తున్నారు. జూరాల తుంగభద్ర నుంచి శ్రీశైలం ప్రాజెక్టుకి స్వల్పంగా వరద మొదలైంది. 590 అడుగుల గరిష్ట స్థాయి నీటి మట్టం కలిగిన నాగార్జున సాగర్లో ప్రస్తుతం 505 అడుగులతో 123 టీఎంసీల నీరుంది. గతేడాది ఇదే టైంలో నాగార్జున సాగర్ జలాశయంలో 517 అడుగులతో 144 టీఎంసీల నీరుంది. ప్రస్తుతం నాగార్జున సాగర్ ప్రాజెక్టు నుంచి తాగునీటి అవసరాల కోసం కుడి ఎడమ కాలువలకు నీటి విడుదల కొనసాగుతోంది.